అందరికీ నమస్కారం అండి. తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వ్యవసాయ మార్కెట్ ధరలు. వరంగల్లో ఈరోజు పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు క్వింటాకి పడింది. అదేవిధంగా మక్కలు క్వింటాకి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు, సూక పల్లికాయ క్వింటాకి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, పచ్చి పల్లికాయ నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు, పసుపు పదమూడు వేల ఐదు వందల పదహారు రూపాయలు క్వింటాకు పడడం జరిగింది. ఎండుమిర్చి ఏసీ మిర్చి వచ్చేసి తేజ మిర్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, త్రీ ఫోర్ వన్ మిర్చి క్వింటాకి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, వండర్హాట్ మిర్చి కింటాకి పదిహేను వేల రూపాయలు, డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి కింటాకి పన్నెండు వేల రూపాయల చొప్పున ఈరోజు వరంగల్ వరంగల్ మార్కెట్లో పడడం జరిగింది. ఇక ఖమ్మం విషయానికి వస్తే ఖమ్మం మార్కెట్లో ఈరోజు పత్తి ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు కింటాకి పడడం జరిగింది. ఏసీ మిర్చి ధర పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఈరోజు ఖమ్మం మార్కెట్లో పడడం జరిగింది. అందరికీ ధన్యవాదాలండి.